Relangi గారి శ్రీ పూజ ఛానల్కి సుస్వాగతం. తీర్థం తలకెందుకు రుద్దుకోవద్దో విందాం.
ఓం నమ శివాయ. మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం, వ్రతం అయిన తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించడం, ఇవన్నీ మీరు చూస్తూనే ఉంటారు. చాలామంది తీర్థం తీసుకొని తెలియక తలకి రాసేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదండి. అది నా మాటల్లో కాదు, మన బ్రాహ్మణ గురువు అయిన వ్రతం చేయించిన గురుగారితోనే విందాం. ఎందుకు మనం తీర్థ ప్రసాదం తీసుకొని మన తలకి ఇక్కడ ఎందుకు రాయకూడదు అన్నది తన మాటలు.
మెత్తగా ఉంటుంది తల మీద, ఏంటంటే ఒక హోల్ ఉంటుంది. అదేంటంటే సూర్యనాడి చంద్రనాడి కలిసేటువంటి సమయం అన్నమాట. మనకి రైట్ సైడ్ అంతా కూడా సూర్యనాడి నడుస్తుంటుంది, లెఫ్ట్ సైడ్ అంతా కూడా చంద్రనాడి నడుస్తుంటుంది. పెళ్లి చేసేటప్పుడు జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారా అంటే అక్కడ ఆ సహస్రార చక్రం దగ్గర సూర్యనాడి చంద్రనాడి కలిసే దగ్గర జీలకర్ర బెల్లం అనేది గుడజీలం విడిపోదు అనమాట ఒకసారి కలిపితే. అలా భార్యాభర్తలు విడిపోకుండా ఉండడానికి అలా కలుపుతారనమాట. అలాగే మనం ఎంగిల్ చేసి ఇక్కడ రాస్తుంటే పైన హంస హంస అని చెప్పేసి హంస జపం చేస్తుంటారు దేవతలు. వాళ్ళందరికీ మనం ఎంగిల్ రాసినట్టు అయింది అనమాట. గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళందరూ దేవతలు. మనం మన షట్చక్రాల్లో కూడా ఒక్కొక్క దేవత ఉండి దేవతల యొక్క మంత్రాలు వాళ్ళు హంస హంస పరమహంస హంస ప్రచోదయాత్ అని చెప్పి హంస జపం చేస్తుంటారు అనమాట. వాళ్ళని మనం డిస్టర్బ్ చేస్తాం అనమాట. అక్షింతలు తీసుకోండి అమ్మా, అక్షింతలు పూలు తీసుకోండి.
మనం ఎక్కడ తీర్థప్రసాదం తీసుకున్నా తలకి రాయకూడదు.
పూజారి గారు చెప్తుంటే పిల్లలు ఎంతో శ్రద్ధగా విన్నారు. ఇలా ఒక్కడికి 2 సార్లు వింటే పిల్లలు తప్పకుండా ఇవి పాటిస్తారు కదండి. మనం పిల్లలు అర్థం చేసుకునేంత వరకు చెప్పే బాధ్యత మనకి. మన బాధ్యత మనం చేద్దాం, పిల్లలు కూడా మెల్లిమెల్లిగా వింటారు. అలాగే అక్కడ వచ్చిన పాపలలో ఒక పాపకి తల విరపోసుకోవద్దమ్మా అని చెప్తే ఎంతో శ్రద్ధగా విని తర్వాత నన్ను వచ్చి ఓ 2-3 డౌట్స్ అడిగి, సరే ఆంటీ నెక్స్ట్ టైం పూజలకి నేను తప్పకుండా క్లిప్ పెట్టేయమంటాను మమ్మీకి అని చెప్పింది. అలాగా పిల్లలు చిన్న ఉన్నప్పటి నుంచే పూజా సమయంలో తల విరబోసుకోవద్దు, అక్కడ ఎంటుకలు పడడం వల్ల చాలా నష్టాలు జరుగుతాయి అని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళు తప్పకుండా వింటారు. ఏమంటారు? ఆ తర్వాత కార్తీక దీపం, ఈ మాసమంతా కార్తీక మాసం కదండి. సో అక్కడ వాళ్ళు పూజ చేసుకొని
దీపదానం ఇచ్చారు,
దానం చేశారు. దీపంతో పాటు స్వయం పాకం కూడా ఇచ్చారు. అది కూడా చూద్దాం రండి.
ఒక లక్షింతలు సత్యదేవాయ
అర్థమైందా? ఏమర్థమైంది?
ఆందోళనారోహయామి దేవాయ నమః.
పూజకి ఇలా జుట్టు కూడా ఇరబోసుకోవద్దు. నెక్స్ట్ టైం అవుననుకో ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ ఇలా, ఓకేనా? చూసారు కదా అంత క్యూట్గా తన పద్ధతి మార్చుకుంది. కార్తీక మాస దీపదానం ఇలా అమర్చి పూజారి గారికి అందజేశారు. దాంతోపాటు పూజారి గారికి దక్షిణ అందజేస్తూ దీవెనార్థులు తీసుకున్నారు.
ఇది శ్రీ సత్యదేవతా పూజా సంపూర్ణంగా వ్రత పూజా సంపూర్ణ ప్రతిఫల సిద్ధ్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయన వస్త్ర దక్షిణాతాంబూల తుభ్యఫలం సంప్రదతే నమః. శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ భవిష్యతి వస్త్రదాన్ సంపూర్ణ ప్రతిఫల సిద్ధి. చెప్పండి చెప్పండి. కార్తీక మాస సంపూర్ణ ప్రతిఫల సిద్ధ్యర్థం ఇది శ్రీ సత్యదేవత వ్రత పూజ సంపూర్ణ అంగత్వేన సంపూర్ణ ప్రతిఫల కార్తీక మాస ప్రతిఫల సిద్ధ్యర్థం తస్యాః యజమానయోః దేవతా ప్రీత్యర్థం గోత్రానుడు ఆత్రేయ గోత్రోద్భవాయ రమేష్ నామధేయ మంజులా నామధేయ అరవింద నామధేయ గాయత్రి నామధేయ అఖిల్ నామధేయ చెప్పండి. సంపూర్ణ ఫల సిద్ధ్యర్థం సంప్రదతే నమః. దీపదానతుభ్యబలం సంప్రదతే నమః. కారసాత్పుణ్యాత్మవతి పక్షిరావసహిత ధాన్యతుభ్యబలం సంప్రదతే నమః.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి ఆరుదీరమ్మ.
ఏ వేళైనా
ఏ శుభమైనా
కొలిచే దైవం.
పూజా సమయంలో పిల్లలు దగ్గరుంటే ఇలాగ ఎన్నో విషయాలు వాళ్ళకి స్వయంగా తెలుస్తాయి. జై శ్రీరామ్.